భూపాలపల్లి జిల్లా కమలాపురం గ్రామంలోని వడ్ల కొనుగోలు కేంద్రాన్ని తడిసిన ధాన్యాన్ని మాజీ మంత్రి హరీష్ రావు సందర్శించారు.
భూపాలపల్లి జిల్లా కమలాపూర్ గ్రామంలోని వడ్ల కొనుగోలు కేంద్రాన్ని సందర్శించిన తడిసిన ధాన్యాన్ని గౌరవ మాజీ మంత్రివర్యులు సిద్దిపేట ఎమ్మెల్యే తన్నీరు హరీష్ రావుతో కలిసి బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థి హన్మకొండ జెడ్పీ చైర్మన్ డాక్టర్ మారేపల్లి సుధీర్ కుమార్ పరిశీలించారు. రైతులు రోజుల తరబడి కొనుగోలు కేంద్రాల్లో వేచి చూస్తున్నామని, ప్రభుత్వం కానీ అధికారులు కానీ పట్టించుకోవట్లేదు అని చెప్పారు. ధాన్యం తడిచి మొలకెత్తిందని వడ్లను కొనమని చెబుతున్నారని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. పండని సన్న వడ్లకు బోనస్ ఇస్తామని చెప్పడం తమను మోసం చేయడమే అని రైతులు అన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ సిరికొండ మధుసూదనాచారి, మాజీ ఎమ్మెల్యేలు గండ్ర వెంకటరమణారెడ్డి, పెద్ది సుదర్శన్ రెడ్డి, వాసుదేవరెడ్డి, ఉమ్మడి వరంగల్ జిల్లా మాజీ జెడ్పీ చైర్మన్ సమ్మారావు మరియు భూపాలపల్లి నియోజకవర్గ ప్రజాప్రతినిధులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
జేసీ గారు
పదహారు ట్రాక్టర్లు.
ఏమ్మా నమస్తే. కమలాపూర్ గ్రామంలో ఉన్నాము. జింకల సంతోష్ అని రైతున్నాడు. పాపం పదిహేను రోజులు అయింది, ఇప్పటికి మూడు సార్లు తడిసినాయట వడ్లు. మరి మీరేమో తడిసిన వడ్లు కొంటామని ముఖ్యమంత్రి గారు చెప్పబట్టి, మీరేమో బాధ్యత మాదే అనబట్టి, మరి ఏం సంగతే బాబు? తీసుకుంటామంటున్నారు, పోతలేవు కదా వడ్లు. పదిహేను ఇరవై రోజుల ఇప్పటికి మూడు సార్లు ఎండబోసింది, మూడు సార్లు తడిసే.
ఇరవై రోజులు సార్.
ఇవాళ ఏం కావాలి రైతులు?
ఈ పంట పండే బుద్ధి అయితలేదు మాకు ఇక.
మస్తు ప్రాబ్లం అవుతుంది సార్, ఘోరమైన ప్రాబ్లం అవుతుంది.
మీరు వచ్చి ఇప్పుడు ఇరవై ఇరవై రోజుల నుంచి వడ్లు కల్లాలలో ఉంటే గవర్నమెంట్ ఏమో మేము మూడు రోజులు కొంటున్నాం, మూడు రోజుల పైసలు ఇస్తున్నామని హైదరాబాద్లో స్టేట్మెంట్లు ఇవ్వబట్టి, ఈడనేమో ఇరవై రోజులైనా వడ్లు కొనే పరిస్థితి లేదు, తడిసిన వడ్లు పోతలేవు. మిల్లర్లతో మాట్లాడి ఇచ్చేయండి భయ్. రెండు రెండు సార్లు తడిసిన వడ్లు మొలకలు ఎత్తుంటే ఏం పని చేస్తాయి? ఇరవై లారీల వడ్లున్నాయి ఒక కమలాపూర్లో, ఇరవై లారీల వడ్లున్నాయి,
ఎక్కువనే ఉంటాయి.
ఒక ముప్పై ఐదు లారీలు వెళ్తాయి సార్. మరి.
పోతలేవు బాయ్. ఇంకెప్పుడు పోతాయి చెప్పు. మళ్ళీ ఇప్పుడు తుఫాన్ వచ్చింది, మూడు రోజులు వర్షాలు పడతాయి అంటున్నారు. ఏం కావాలి రైతులు?
రాత్రి
దయచేసి మీరు రండి, కమలాపూర్ రండి, మీ ఆఫీసర్లను తోలింది, కొన్ని లారీలు పెట్టి తడిసిన వాటిని కూడా మిల్లులతో మాట్లాడి దించిపోయింది.
రాత్రి
తడిసిన వాటిని కూడా తీసుకోండి. ఇప్పుడు ఎండ ఇవి మా ఇచ్చారు మా ఇచ్చారు పేరు మీద సతాయిస్తున్నారు.
ఒక్క ఆఫీసర్
మీరే మీరే విజిట్ చేయండి, పక్కనే ఉంటది కదా, విజిట్ చేసి లారీలు ఎక్కువ పెట్టి ఆ మిల్లులతో మాట్లాడి తడిసిన వాటిని దించిపోయింది.
ఎవ్వరు రాలే.
రాత్రి ఒక నెంబర్ ఇచ్చారు సార్ మన.